ఆయనో సిపాయి, పేరు హర్భజన్ సింగ్. 1968 అక్టోబర్ 11 వరకు సిక్కిం చైనా సరిహద్దుల్లోని nathula pass లో కాపలా కాస్తుండేవాడు. ఆ రోజు అక్కడ ఏర్పడ్డ భీకర తుఫానులో తన సైన్యాన్ని కాలువ దాటిస్తూ గల్లంతయ్యాడు. 3 రోజుల తర్వాత శవంగా బయటపడ్డ హర్భజన్కి సమాధి కట్టారు. భారత సైన్యం అతనికి గౌరవ కెప్టెన్గా పదోన్నతి కూడా కల్పించింది. కానీ వింతగా హర్భజన్ సింగ్ రాబోయే శత్రు సైనికుల దాడి గురించి, ప్రకృతి విపత్తుల గురించి కలలోకొచ్చి చెబుతున్నాడన్న నమ్మకం అక్కడ సైనికుల్లో ఏర్పడింది. దాంతో ఆయన కోసం గుడి కట్టి baba harbajhan singh అని పూజించసాగారు. ఉదయాన్నే సైనిక మర్యాదలతో యూనిఫామ్ని, బూట్లని ఆయన గుడిలోకి తీసుకెళ్లి సైనికులు సెల్యూట్ చేస్తారు. భారత సైన్యం ఇప్పటికీ హర్భజన్ సింగ్ని సజీవ సైనికుడిగానే భావిస్తోంది. నెల నెలా జీతం ఇస్తుంది. ప్రతి సెప్టెంబర్లో ఆయన పుట్టినరోజు సందర్భంగా 20 రోజుల పాటు baba harbajhan singhకి సెలవులిస్తుంది. ఆ రోజు ముగ్గురు సైనికులు ఆయన యూనిఫామ్ను తీసుకుని పంజాబ్కి వెళతారు. ఆయన కోసం రైల్లో ఓ బెర్త్ని ఖాళీగానే ఉంచుతారు. పంజాబ్లోని కపూర్తలా వెళ్లి అక్కడున్న హర్భజన్ సింగ్ వాళ్ళమ్మకి ఆయన యూనిఫామ్ని అందించి 20వ రోజు లాంఛనంగా మళ్ళీ ఆఫీస్కి తీసుకొస్తారు.